నమస్తే అండి. శివయ్య గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది మార్గశిర మాసం. మార్గశిర మాసంలో రేపు 4వ తేదీన గురువారం రోజు పౌర్ణమి తిథి వస్తుంది. మనం ప్రతి నెలలో కూడా పౌర్ణమి తిథికి ఒక ప్రత్యేకత ఉంటుంది. సహజంగా లక్ష్మీనారాయణులను పూజించుకోవడం, తర్వాత లలితామాతను పూజించుకోవడం, చంద్రబింబంలో రాత్రిపూట అమ్మను చూసుకొని లలితా సహస్రం చదువుకొని పాలు నైవేద్యం పెట్టడం, పొంగలి నైవేద్యం పెట్టడం ఇలా చేస్తూ ఉంటాం. సహజం కొన్ని కొన్ని అంటే కొన్ని పౌర్ణములకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి ముఖ్యంగా దత్తాత్రేయుడు జన్మించినటువంటి రోజు, దత్త జయంతిగా జరుపుకుంటాం. అంటే మనం సహజంగా కూడా దత్తాత్రేయుణ్ణి గురువారం రోజు పూజిస్తూ ఉంటాం. పౌర్ణమి గురువారం కూడా కలిసి వచ్చింది. చాలా చాలా ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది ఈ రోజున. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల త్రిమూర్తుల యొక్క అవతారమే దత్తాత్రేయ భగవానుడు. కాబట్టి ఈ రోజున స్వామిని మనం పూజించుకున్నట్లయితే మనకి ఆర్థిక సంబంధమైన, ఆరోగ్య సంబంధమైన ఏ రకమైనటువంటి ఇబ్బందులున్నా కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా గురు రూపంలో ఉన్నటువంటి భగవానుణ్ణి ఈ కలియుగంలో పూజించడం వలన మనకు వెంటనే ఫలితం కలుగుతుంది. అంటే ఫలితం ఆశించి పూజించాలి అని కాదు, కానీ ఇప్పుడు సమస్యలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి కనుక మనల్ని గట్టెక్కించేది కేవలం దైవ బలం మాత్రమే. కాబట్టి ఈ రోజున ముఖ్యంగా మనం ఇంట్లో అయితే ఏ విధంగా చేసుకోవాలి, దేవాలయానికి వెళ్ళి ఏ విధంగా చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. ఇంట్లో అయితే మనం ఆ రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని, పూజా మందిరంలో మనం ఆవు నెయ్యితో దీపం వెలిగించి దీపలక్ష్మి అయిన మహా అని పూజించి, తర్వాత లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని, ఉంటే దత్తాత్రేయ స్వామి యొక్క ఫోటో, లేకపోతే శివపార్వతులైనా లక్ష్మీనారాయణుల ఫోటో అయినా పర్వాలేదు. ఫోటో ముందు ఒక రూపాయి కాయిన్ పెట్టి గంధం కొంచెం నీళ్లు చల్లి గంధం రాసి బొట్టు పెట్టి, ఫోటోకి కూడా గంధం రాసి బొట్టు పెట్టి పసుపు పచ్చని పుష్పాలతో పూజించాలి. వచ్చిన వారు దత్తాత్రేయుని యొక్క అష్టోత్తర నామాలు చదువుకుంటూ పూజ చేయాలి. రాకపోతే ఓం ద్రాం గురు దత్తాత్రేయ నమః. ద్రాం అనేది దత్తాత్రేయుని యొక్క బీజాక్షరం కాబట్టి ఓం ద్రాం గురు దత్తాత్రేయ నమః అంటూ 108 సార్లు చదివి పూజ చేసి, తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి పాయసం నైవేద్యం పెట్టాలి. దానితో పాటుగా పసుపచ్చని ఆహార పదార్థాలు పెట్టడం చాలా మంచిది. అంటే పులిహోర కానీ అరటి పండ్లు కానీ అలా నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పుకొని మనం స్వామికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత చదవడం వచ్చిన వారు తప్పకుండా ఈ రోజున సిద్ధమంగళ స్తోత్రాన్ని ఒక 9 సార్లు చదువుకున్నట్లయితే మనకు అఖండమైనటువంటి ఫలితం కలుగుతుంది. సిద్ధమంగళ స్తోత్రం మన ఛానల్లో కూడా ఉంది, చూసి చదువుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మన సోషల్ మీడియా ద్వారా కూడా గూగుల్లో కొట్టినా వస్తుంది. తప్పకుండా సిద్ధమంగళ స్తోత్రం చదువు అంటే పూజ చేస్తేనే చదువుకోవాలి అనేటటువంటిది లేదు. ఒకవేళ పూజ చేయడానికి కుదరకపోయినా సిద్ధమంగళ స్తోత్రాన్ని పారాయణ చేసినా కూడా చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ విధంగా పూజ చేసుకోవాలి. అంతేకాకుండా ఈ రోజు ముఖ్యంగా రెండు తప్పకుండా చేయాలి. ఒకటి, మనం కనీసం ఒక 10 నిమిషాలైనా ధ్యానం చేయాలి. తర్వాత రెండవది, గురువులను పూజించాలి. మనల్ని సన్మార్గంలో నడిపించేటటువంటి వాడే గురువు. గురువు యొక్క స్వరూపమే దత్తాత్రేయ భగవానుడు. అంతేకాకుండా మనకి నవగ్రహాలలో కూడా గురు భగవానుని యొక్క అనుగ్రహం బాగా లభించాలంటే గురువులను పూజించాలి. మొట్టమొదటిగా మనకు విశ్వగురువు ఈశ్వరుడు, తర్వాత దత్తాత్రేయ భగవానుడు. కాబట్టి దత్తాత్రేయుణ్ణి పూజించుకున్నట్లయితే ఈరోజు మనకి బాగా గురువు అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మనకి ఏ రకంగా అయినా సరే సన్మార్గంలో, మనకు మంచి మార్గంలో నడిపించేటువంటి వ్యక్తులు, లేకపోతే మన యొక్క ఉపాధ్యాయులు, గురువులు ఎవరైతే ఉన్నారో వారికి మన శక్తి కొద్దీ వారికి పండ్లు సమర్పించి, లేకపోతే బట్టలు పెట్టి, మన శక్తి కొద్దీ, ఏమి లేకపోతే కనీసం నమస్కరించుకోవడం, వారు దగ్గర లేకపోతే వారిని తలుచుకునైనా నమస్కారం చేసుకొని వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వలన మనకి దత్తాత్రేయుని యొక్క కరుణా కటాక్షం మనకు బాగా లభిస్తుంది. అంతేకాకుండా చదవడం వచ్చిన వారు తప్పకుండా గురు చరిత్ర పారాయణ చేసుకోవడం ఈరోజు చాలా మంచిది. తర్వాత స్వామికి, దత్తాత్రేయ భగవానునికి అంటే పేదవారికి, ఎవరైనా అంటే అడుక్కునే వారికి, అలా భిక్షగాళ్లకు మనకు చేతైనటువంటి ఆహార పదార్థాలను దాన ధర్మాలు చేయడం ఈరోజు చేసినట్లయితే మనకు చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీనారాయణ, లక్ష్మీదేవిని పూజించుకోవడం, విష్ణాలయానికి వెళ్ళడం, లేకపోతే శివాలయానికి వెళ్ళడం ఇలా చేయాలి. అంతేకాకుండా కొన్ని కొన్ని ఆలయాలలో మేడి చెట్టు ఉంటుంది. మేడి చెట్టు వద్ద దత్తాత్రేయుడు సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటారు. అవకాశం ఉన్నటువంటి వారు మేడి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుకి పసుపు రాసి బొట్టు పెట్టి 3 ఒత్తులు వేసి, అంటే చెట్టుకి దూరంగా పెట్టాలి, 3 ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఓం ఐం దీపలక్ష్మీ నమః అని పూజించి పసుపచ్చని పుష్పాలు పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి 3 ప్రదక్షిణాలు చేయాలి. చేసినట్లయితే మనకు తప్పకుండా దత్తాత్రేయుని స్వామి యొక్క కరుణా కటాక్షం లభిస్తుంది. ఇలా చెట్టు అవకాశం ఉండి వెళ్ళిన వారు చెట్టు వద్ద దీపం పెట్టి పూజించిన తర్వాత అక్కడ కూర్చొని ఒక 3 సార్లు సిద్ధమంగళ స్తోత్రం పారాయణ చేయడం చాలా చాలా ఉత్తమమైనటువంటి మార్గం. ఒకవేళ అది చదవడం రాకపోతే ఓం ద్రాం గురు దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని ఆ చెట్టు దగ్గర కూర్చొని 108 సార్లు పారాయణ చేయడం కూడా చాలా మంచిది. ఒకవేళ అంటే మేడి చెట్టు అందుబాటులో లేకపోతే ఇదే విధంగా రావి చెట్టు వద్దైనా దీపం వెలిగించడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ దత్తాత్రేయ ఆరాధన, లక్ష్మీనారాయణల ఆరాధన ఈ పౌర్ణమికి చేసుకోవాలి. ఇంకొకటి, ఈ మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి అని కూడా అంటారు. అంతేకాకుండా మనకి ఆశ్వీజ మాసం నుంచి ఈ మార్గశిర మాసం వరకు యమధర్మరాజుకి దంష్ట్రలు 2 కూరలు బయటకి వస్తాయి అని, అందువలన ఎక్కువగా అంటే మరణాలు, అనుకోనటువంటి అనారోగ్యాలు ఎక్కువ మందికి సంభవిస్తూ ఉంటాయి కనుక యమధర్మరాజు యొక్క అనుగ్రహం కోసం ఈ రోజున మనం ఓం యమాయ యమధర్మరాజాయ చిత్తాయ చిత్రగుప్తాయ నమస్కారం సమర్పయామి అని యమధర్మరాజుని తలుచుకుని దక్షిణం వైపుకు తిరిగి నమస్కారం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ కోరల అంటే ఎవరు అంటే చిత్రగుప్తుని యొక్క సోదరి. ఈ రోజున చిత్రగుప్తుడు తన చెల్లి ఇంటికి వెళ్ళాడని, వెళ్ళి అన్నయ్య వచ్చాడని విందు భోజనం వండి రకరకాలైనటువంటి ఆహార పదార్థాలను తయారు చేసి భోజనం పెట్టిందట. భోజనం తిన్నాక సంతృప్తి పడి చిత్రగుప్తుడు ఏదైనా వరం కోరుకోమంటే ఎవరైతే ఈ రోజున అంటే తనని కోరల అనే అమ్మవారిని తలుచుకొని ఆమెను తలుచుకుంటారో వారికి ఎటువంటి గండాలు లేకుండా సంపూర్ణమైన ఆయురారోగ్యాలు కలిగించమని కోరుకుందట. అందువలన ఈ అమ్మవారిని మనం ఆ రోజు తలుచుకొని అమ్మవారి యొక్క అని తలుచుకొని ఒక 108 సార్లు అమ్మవారిని పేరుని తలుచుకొని మనసులో అమ్మవారికి మనం మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నట్లయితే ఆ అమ్మ అనుగ్రహంతో మనకు ఎటువంటి గండాలు కష్టాలు లేకుండా సంవత్సరం అంతా బాగుంటుంది. అంతేకాకుండా ఈ రోజున కుక్కలకు ఆహారం పెట్టాలి. అంటే గోధుమ రొట్టెలు కానీ, ఉండ్రాళ్ళు కానీ, కుడుములు కానీ ఇలా వండి మనం వాటికి ఆహారం పెట్టినట్లయితే కూడా మనకు యమధర్మరాజు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా కుక్కకి ఆహారం పెట్టడం వలన కాలభైరవుని యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఈ అనుగ్రహం మనకు ఉన్నట్లయితే మనకు అనుకోకుండా వచ్చేటటువంటి కష్టాలు గండాలు అనేవి మనకు ఎదురవకుండా ఉంటాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజు తప్పకుండా కుక్కలకు ఆహారం పెట్టడం కూడా చాలా మంచిది. సాయంత్రం వేళలో శివాలయంకి వెళ్ళి దీపం వెలిగించి 11 ప్రదక్షిణాలు చేయడం కూడా చాలా మంచిది. చదవడం వచ్చిన వారు తప్పకుండా సాయంత్రం వేళలో ఇంట్లో దీపం పెట్టుకుని పూజ చేసుకుని ఆ లలితా సహస్రనామాన్ని చదువుకోవడం చాలా మంచిది. చదువుకొని నిండు చంద్రబింబాన్ని దర్శనం చేసుకున్నట్లయితే కూడా మనకు చాలా అమ్మ యొక్క కరుణా కటాక్షం లభిస్తుంది. ఈ మార్గశిర పౌర్ణమిని ఈ విధంగా పూజించుకోవాలి. సర్వేజన సుఖినో భవంతు.